బీసీలకు అండగా ఉండే టీడీపీ కూటమి అభ్యర్థులను బలపరచాలి. వేమూరు నియోజకవర్గ మండల కేంద్రమైన భట్టిప్రోలులో భట్టిప్రోలు మండల స్థాయి బీసీ సదస్సు ఆదివారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో వేమూరు నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడు బట్టు మల్లికార్జునరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు బీసీ వర్గాలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ అనేక పథకాలను రూపొందించారు అని అన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అమలు జరిపిన బీసీలకు ఆదరణ పథకం, పనిముట్లు, యాభై ఏడు నుండి ప్రతి ఒక్కరికి పింఛన్ బీసీ చట్టం రూపొందించారన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకా శేషుబాబు, రాయన ప్రసాదరావు, అనగాని ఏడుకొండలు, దీపాల శివప్రసాద్, జొన్నాదుల వెంకటేశ్వరరావు, కూరపాటి రఘురామయ్య, గొట్టిముక్కల లెనిన్, కొలుసు పోతురాజు, డొక్కు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల నిమిత్తం ప్రస్తుతానికి బీసీలు పడుతున్న ఇబ్బందుల మీద ఒక డిక్లరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది రక్షణ చట్టం, బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. దాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ కుటుంబ సభ్యులందరూ హర్షించాల్సిన విషయం ఎంతైనా ఉంది. అదేవిధంగా జరిగింది, దానికి చాలా గొప్ప విషయం. బీసీలు బీసీ మహిళలకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక మరి ప్రత్యేకమైన నిదర్శనం. అదేవిధంగా బీసీ కుటుంబ సభ్యులకు యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీలందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఈ బీసీ డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి, ఉమ్మడి జనసేన కుటుంబ మన ఉమ్మడి కూటమికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కూటమి కూటమి కూటమి.
అదేవిధంగా రజక రజక సోదరులకు చాలా వెనకబడినటువంటి రజక సోదరులు నిత్యం ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి బాగా పూర్ బాగా మన బీసీ కులాల్లోనే అతి పూర్ అయినటువంటి రజక రజక సోదరులని ఎస్సీల్లో కలపడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా అదేవిధంగా బీసీ కుటుంబాలంటే చాలా పేద కుటుంబాలు. ప్రతి ఒక్కళ్ళు చేనే చేనేత కుటుంబం కానీ, రజక కుటుంబాలు కానీ, గౌడ సామాజిక వర్గాలు కానీ, ప్రతి కులము దాదాపు చెప్పుకుంటా పోతే వాళ్ళు యాభై ఆరు కులాలు ఉన్నాయి బీసీ కులాలు. ఇక్కడ మన వేమూరు నియోజకవర్గంలో అత్యధికంగా యాదవ సోదరులు, గౌడ సోదరులు, మన కుమ్మర సోదరులు, రజక, నాయక బ్రాహ్మణి వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మనకు ప్రత్యేకంగా ఒక ద్వారా పనిముట్లు కల్పించడము, వాళ్ళ యొక్క నిధులు ప్రత్యేకమైన సప్లాన్లు కల్పించడము అవన్నీ చేస్తానని చెప్పేసి పూర్తి హామీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దీని అన్నింటి మీద హర్షం వ్యక్తం చేస్తూ రానున్న ఎలక్షన్లో జరగబోయే నలభై ఐదు రోజులు ప్రమాద బీమా శాతం చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది చంద్రబాబు గారు. ఇవన్నీ జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఉమ్మడి కూటమి అధికారం రావాలి, ఖచ్చితంగా మన పథకాలన్నీ అమలు అవ్వాలి. బీసీలు ప్రతి ఒక్కళ్ళు, ఈ వేమూరు నియోజకవర్గం అత్యధికంగా బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గం, అది భట్టిప్రోలు మండలం అత్యధికంగా బీసీలు బీసీలు అధికంగా ఉన్నటువంటి గ్రామం, అధికంగా ఉన్నటువంటి మండలం భట్టిప్రోలు మండలం. ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త మన బీసీలకి జరుగుతున్నటువంటి వచ్చేటువంటి పథకాల గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కంకణబద్దులై ప్రచార కార్యక్రమాల్లో విధిగా పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ఈ నలభై రోజులు కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ ఆనందబాబు గారు ఎమ్మెల్యే అవుతారు, మంత్రిగా కూడా అవుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మరణించిన వాళ్ళకి పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వటం అనేది చాలా హర్షదాయకం. ఎందరూ మనం అందరం అండి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక యూనిట్గా ఏర్పడి చక్కగా మనం గ- గవర్నమెంట్ని గెలిపించుకుని మన బీసీలకు అండగా ఉండే గవ- ప- ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకుని వాళ్ళకి మా అఖండ మెజార్టీని చేకూర్చి ఆ, వే- జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లతో ఒక దుష్ప్రచారం చేయమని చెప్పి వాలంటీర్లకు ఒక మెసేజ్ ఇచ్చాడు. రేపు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే పెన్షన్లు ఈ విధంగా ఇబ్బంది పెడతారు, మీరు మేమైతే ఇళ్ళకి వచ్చేస్తాం, రేపు మమ్మల్ని రానివ్వకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు అని చెప్పి ఒక దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. మనం అందరం కూడా చెప్పాలి, రేపు గవర్నమెంట్ వస్తే మనకు గవర్నమెంట్ రాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇదే విధంగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో పథకాలు ఇస్తారు, అదే అభివృద్ధి చేస్తా ఇలాంటివన్నీ ఇస్తారని చెప్పి మనం ప్రజల్లో తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇక్కడికి వచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా తీసుకుని ఎవరికాళ్ళే ఈ నలభై రోజులు కష్టపడాల్సిన అవసరం ఉంది కనుక మరి మీ అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
ఈ భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈరోజు Telugu Desam party, Janasena party, B J P party సంయుక్తంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు బీసీలకు చంద్రబాబు నాయుడు గారు బీసీలకి మేలు చేయాలనే ఉద్దేశంతో డిక్లరేషన్ తీసుకురావడం జరిగింది. ఆ యొక్క డిక్లరేషన్లో ముఖ్య భాగంగా బీసీ కులాలందరికీ యాభై సంవత్సరాలు నిండినటువంటి వారికి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశం, బీసీలు మిగతా కమ్యూనిటీల ద్వారా బలహీనపడకుండా రక్షణ చట్టం తీసుకొచ్చే ఉద్దేశం, అదేవిధంగా సూపర్ సిక్స్ ఆరు పథకాలు కూడా తీసుకొచ్చాడు. సూపర్ సిక్స్ పథకాల్లో బీసీ మహిళలకి కానీ ఇతర మహిళలకు కానీ అందరికీ కూడా మేలు జరిగేలాగా, అన్నిటికంటే ముఖ్యంగా బీసీలు ఎక్కువ శాతం విద్యావంతులుగా ఉండి ఉద్యోగాలు.
దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈసారి టీడీపీకి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని ప్రార్థన. అదే కాకుండా మన వేమూరు నియోజకవర్గంలో నక్కా ఆనందబాబు గారిని, పైన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట ఇచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా ఈసారి ప్రతి దాంట్లో కూడా మంచి చేస్తా అన్నారు. ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా నెలకి పదిహేను వందల కాడికి, సంవత్సరానికి పదిహేను వేల కాడికి, మరి ముగ్గురు మహిళలు ఉంటే ముగ్గురు పద్దెనిమిది వేల కాడికి సంవత్సరానికి ఇస్తాము మనం బిగిన్ చేసాం, ఇత్తానికి రెడీగా ఉన్నాం. కాబట్టి ప్రతి సోదరికి సోదరి మనులందరికీ మనం తెలియపరిచి మీరు వేయటం మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఓటేయటం వల్ల మనందరికీ కుటుంబంలో మంచి మేలు జరిగిందని చెప్పాలి. అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకి వాళ్ళకు కూడా పదిహేను వేలు కాడికి, ముగ్గురు పిల్లలున్న నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు అరవై వేలు అని చెప్పి మొట్టమొదటిగానే చంద్రబాబు నాయుడుకి గట్టిగా చెబుతున్నారు. కాబట్టి దీన్ని మన ప్రతి ఒక్క మహిళకి చెప్పాలా, అమ్మ మీకు గతంలో ఇచ్చారని చెప్పి బోగస్ మాటలు చెబుతారు, మీ కింద ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లడికి ఇచ్చారు, గతం ఇద్దరు పిల్లలకి అన్యాయం చేశారు. ఇప్పుడైతే మన అట్లా జరగదు, మన ప్రభుత్వం మీకు ఇంకా ఎక్కువ లబ్ధి ఇంత పొందుతుందని చెప్పి మనం పూర్తిగా వాళ్ళకి ఎవరిని చెప్పాలా, చెప్పాలని బాధ్యత మన బీసీ సోదరులు అందరి మీద ఉంది. గట్టిగా అందరూ తిరిగి కృషి చేసి తెలుగుదేశం పార్టీని అఖండ వైభవంతో అఖండ మెజార్టీతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, నక్కా ఆనందబాబు గారిని మినిస్టర్గా మనం మంచి చూడాలని చెప్పి ఆశిస్తూ ఈ బీసీ సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు ముగిస్తున్నాను.